వాస్తవానికి ఆదర్శం, నిజానికి నిదర్శనం మీ Q99NEWS channel.
జై శ్రీరామ్. నేడు మన దేశంలో ఉన్న దేవాలయాలు అన్యమతస్తుల ఆక్రందన కావచ్చు, లేకపోతే అనేక అత్యాచారాలు కావచ్చు, అనేక విధ్వంసాలకి పాల్పడిన సంఘటనలు అనేక చూస్తున్నాం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన దేవాలయాలను స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి దేవాలయాలుగా నిర్వహించుకోవడం కోసం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఈ హైందవ శంఖారావం సభకి శ్రీకారం చుట్టడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏదైతే మన హైందవ దేవాలయాలు ఉన్నాయో వాటన్నిటిని మనం హిందువులమే నిర్వహించుకోవాలి. ఆ దేవాలయాల్లో ఉన్నటువంటి అన్యమతస్తుల్ని తొలగించాలి. అదేవిధంగా ఆ పూజా కైంకర్యాలు ఏవైతే ఉన్నాయో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించాలి. ప్రసాద కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అత్యంత నిష్ఠతో ఉండాలి. అదే మాదిరిగా దేవాలయాల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి షాపులు అవ్వచ్చు, వాటన్నిటికీ అన్యమతస్తులు కాకుండా కేవలం హైందువులకు మాత్రమే ఇవ్వాలి. అదేవిధంగా ఆ దేవాలయాల్లో మనం ఆ దేవాలయం భూములు ఉన్నాయి, అనేక ప్రాంతాల్లో అన్యాక్రాంతం అయిన ఉన్నాయి. వాటిని అన్నింటినీ మళ్ళీ స్వాధీనం చేసుకొని వాటిని ఆ దేవాలయ పరిధిలోనే ఉంచాలి. దాంతోపాటు దేవాలయంలో వచ్చే హుండీ ఆదాయం ఏదైతే ఉందో అనేక కార్యక్రమాలు కాకుండా ధర్మ ప్రచారానికి మాత్రమే వాటిని వినియోగించాలి అనేది ప్రధాన ఉద్దేశంతో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం సభని రేపు 2025 జనవరి 5వ తారీఖున విజయవాడ గన్నవరం ఎయిర్పోర్టుకు ఎదురుగా ఉన్నటువంటి SVN green meadows, Laila green meadows మైదానంలో లక్షలాది మందితో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకి మన హిందూ బంధువులందరూ హాజరై విజయవంతం చేయాలి. ఈ సభలో మన సభాధ్యక్షులుగా గోకరాజు గంగరాజు గారు, విజయవాడ ఎక్స్ ఎంపీ గారు ఉంటారు. దాంతోపాటు మన భారతదేశంలో ఉన్నటువంటి అఖిల భారతీయ స్థాయిలో ఉన్న విశ్వ హిందూ పరిషత్తు ప్రముఖులందరూ హాజరవుతున్నారు. దాంతోపాటు మన పూజ్య స్వామీజీలు కూడా వివిధ ప్రాంతాల నుంచి స్వామీజీలు అందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యి మనందరికీ మార్గదర్శనం చేస్తారు. కాబట్టి హిందూ బంధువులందరూ ఏకమయ్యి ఈ సభను విజయవంతం చేసి తగిన స్ఫూర్తిని పొందగోరుచున్నాం. అదేవిధంగా మనం ఈ దేవాలయాలని ప్రభుత్వం చెర నుంచి విడిపించుకోవడం కోసం, స్వయం ప్రతిపత్తితో మనం నిర్వహించుకోవడం కోసం మనం ఆన్లైన్లో కూడా మద్దతుని చేకూరాలని ఒక ఉద్యమాన్ని చేపట్టాం. దాని ద్వారా ఆన్లైన్లో మద్దతు స్వీకరించి దాన్ని మన రాష్ట్రపతి గారికి ఒక మెమరాండం ద్వారా ఇవ్వాలని మనం చేసాం. గతంలో మనం ఈ ఆన్లైన్ సంతకాల సేకరణ చేసి గవర్నర్లందరికీ, అన్ని రాష్ట్రాల గవర్నర్లకి ఇచ్చున్నాం. భవిష్యత్తులో ఈ ఆన్లైన్ 1 కోటి మంది సంతకాల సేకరణ చేసి రాష్ట్రపతి గారికి ఒక మెమరాండం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆన్లైన్లో మనం ఒక నెంబర్ను కూడా మనం పెట్టాం. అది 9240015333. ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇస్తే మనకు ఒక లింక్ వస్తుంది. దాంట్లో మన డీటెయిల్స్ని ఫిల్ చేసిన తర్వాత ఈ దేవాలయాల స్వయం ప్రతిపత్తికి ప్రభుత్వ చెర నుంచి దేవాలయాన్ని విడిపించడం కోసం నేను కూడా మద్దతు ఇస్తున్నానని క్లిక్ చేస్తే మనకి మన ఫోటోతో ఉన్నటువంటి ఒక ఐడి కార్డు వస్తుంది. అప్పుడు మనం కూడా ఆ మద్దతు, అంటే ఈ దేవాలయాలు స్వయం ప్రతిపత్తిగా ఉండడం కోసం మన మద్దతు కూడా ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి మన మద్దతును తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. దీంతో పాటు ఈ ఏదైతే హిందూ శంఖారావం సభ ఉందో దానికి అందరూ పాల్గొనాలని, మన దేవాలయాలు మనమే రక్షించుకోవాలని దానికి ఈ బహిరంగ సభకి పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి లక్షలాదిగా దేవాలయ రక్షణ కోసం మనమే భాగస్వామ్యం అవి లక్షలాదిగా తరలివచ్చి ఈ సభలో పాల్గొనాలని కోరుకుంటున్నాం.